BRS పార్టీకి చెందిన సుమారు 40 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ మేరకు దీటి బాలరాజు ఆధ్వర్యంలో గోదావరిఖనిలోని క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై పార్టీలో చేరిన నాయకులకు కండువాలు కప్పి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో చేరిన వారందరికీ సముచిత గౌరవం కల్పిస్తామని ప్రకటించారు. కేసీఆర్ పాలనలో దగాపడ్డ తెలంగాణ ప్రజలు ప్రజాస్వామిక తెలంగాణ నిర్మాణం కోసం కాంగ్రెస్ పార్టీతో కలిసి నడుస్తున్నారని చెప్పారు. గడిచిన 100 రోజుల్లో భారీగా నిధులను సాధించగలిగామని, సదరు నిధులతో రామగుండంకు పూర్వ వైభవాన్ని తీసుకువచ్చేలా ప్రణాళికలు రూపొందించామని వివరించారు. వ్యాపార కేంద్రమైన లక్ష్మీనగర్ రోడ్ల విస్తరణతో పాటు జాతీయ రహదారిపై సర్వీస్ రోడ్ల నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ప్రకటించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం గతంలో లాటరీ ద్వారా ఎంపికైన లబ్ధిదారులలో నిజమైనటువంటి అర్హులకు ఖచ్చితంగా ఇల్లు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. అభివృద్ధి సాధన దిశగా చేపడుతున్న కార్యక్రమాలకు ప్రజలంతా సహకరించాలని ఎమ్మెల్యే కోరారు.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రజా పరిపాలన, ప్రజల వద్దకు పాలన, ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పజేసి మనందరి తెలంగాణ వస్తే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన అందరి కుటుంబాలు బాగుపడతాయని చెప్పి ఉద్యమ సమయంలో అన్ని రాజకీయ పార్టీలు వదిలి ఉద్యమం చేస్తున్న పార్టీతో పాటు ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వివిధ రాజకీయ నాయకులు అందరూ ఒకచోట చేరి గత పాలకులు కేసీఆర్ గారికి మరి కాంగ్రెస్ పార్టీతో కలిసి తెలంగాణ వచ్చినాక దళిత ముఖ్యమంత్రి చేస్తాడేమో అనుకున్నారు. కానీ ఉద్యోగపరమైనటువంటి పరిస్థితుల్లో స్వయంగా కేసీఆర్ గారి మాయ మాటలకు అందరూ కూడా సహకరించి వారితో సహకరిస్తే ఆయన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడమే కాకుండా ఈరోజు నమ్ముకున్న ఈ పార్టీని గట్టిగా నిలబడి గెలిపించినటువంటి వారందరికీ జీవితాల్లో శూన్యం తప్ప ఇంకోటి చేయించలేక రాజకీయాన్ని మరి తెలంగాణ ప్రజల ఆశలపై నీళ్లు చల్లిపించే చరిత్ర మొన్నటి వరకు ఇప్పుడు ఉన్న రాష్ట్ర ప్రజలందరూ చవి చూడడం జరిగింది. మరి ఈరోజు 100 రోజుల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా అప్పుల కుప్పగా ఉన్నా కూడా అనేక సంక్షేమాలు ఇచ్చిన 6 గ్యారంటీలు ఖచ్చితంగా మాట నిలబెడుతూ ఇలా 5 గ్యారంటీలు అమలు చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు పోయే దిశగా అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసే విధంగా బలమైన ప్రణాళికలు ఏర్పాటు చేసుకొని ఒక పటిష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకు పోతున్న తీరు మరి ఈరోజు నిన్నటి వరకు పోయిన అధికారంలో ఉన్న పార్టీలు ఉన్న వాళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మేము సైతం తెలంగాణ పునర్నిర్మాణానికి సహకరిస్తాం, ప్రజాస్వామ్య తెలంగాణ తీసుకురావడానికి మరొకసారి పోరాటం చేస్తామని కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి విషయం మీ అందరికి తెలిసిందే. మరి సర్వీస్ రోడ్లు ఇప్పటివరకు జరగలేదు. కారణం గత పాలకులు నిర్లక్ష్యం, దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టకపోవడం, ఎదుటి వాళ్ళు చిన్న చిన్న పిటిషన్లు వేస్తే దాని మీద పోయి తిరిగి మాట్లాడకపోవడం. ఆ రోజు గాయత్రి ఇండస్ట్రీస్ వాళ్ళకి పూర్తి స్థాయిలో డబ్బు ఉన్నా ఇలా ఆర్ఎండ్బికి సంబంధం లేకుండా వాళ్ళు ఆ హైవే రోడ్ అథారిటీ ఏది ఉందిగా, హెచ్ఆర్ఏ దాని బట్టి హెచ్ఆర్కే వాళ్ళు చేయాల్సినటువంటి బాధ్యత అది, వాళ్ళతో కూడా చేయించుకోలేకపోవడం మన చేతగానితనంగా నేను భావిస్తా ఉన్నా. దానివల్ల ఎన్నో ప్రమాదాలు జరిగినాయి, ఎంతో మంది చనిపోయారు, నాకు దగ్గర వాళ్ళు చనిపోయారు, మన ప్రాంతం వాళ్ళు ఎవరు చనిపోయారో మన కుటుంబ సభ్యులే వాళ్ళు, అనేక యాక్సిడెంట్ జరిగాయి. దానికి కారణం మనకు సరైనటువంటి రోడ్డు వ్యవస్థ లేకపోవడం, అదే మాదిరిగా ఈ యొక్క సర్వీస్ రోడ్ లేకపోవడం. ఖచ్చితంగా సర్వీస్ రోడ్ను నిర్మిస్తాం. సర్వీస్ రోడ్డుపై కోర్టు కేసులు చెల్లవు, ఎందుకంటే అవి ఆల్రెడీ రోడ్లలో దాన్ని ఏమంటారు ఎంక్రోచ్ అయినాయి కాబట్టి ఎంక్రోచ్లో కోర్టు కేసులు నడవవు. తర్వాత మార్చిన గత పాలకులకు మరి ఈ ప్రాంతంలో వ్యాపార కేంద్రాలను, వ్యాపారాన్ని, బిజినెస్ సెంటర్స్ని, వ్యాపారస్తులను ప్రోత్సహించాలంటే ఇక్కడ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వం ఇవాళ దాదాపు 100 కోట్ల నిధులు అవసరం ఉంటే ఇంకో 100 కోట్ల నిధులు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. అలాంటప్పుడు మన నగరాన్ని మనము పెంచుకోకపోతే మనం నష్టపోతామనే అంశాన్ని ప్రతి ఒక్కరు ఆలోచించాలి. స్వార్థ రాజకీయాల కొరకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆడ చిరు వ్యాపారులకు భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను ఇవాళ వారితో స్వయంగా కలిసి వారికి మాట ఇచ్చిన, ఏ ఒక్క చిన్న గుడిసె కానీ, ఏ చిన్న వ్యాపారి బుట్ట పెట్టుకొని అమ్మేవాళ్ళు కానీ, వారి ప్రక్షాళన కానీ వారికి ఏదైనా అడ్డంకులు జరిగితే నాది బాధ్యత అని చెప్తా ఉన్నా. పోయిన శాసనసభ్యుడు చేస్తే ఇంకో శాసనసభ్యుడు వచ్చి అలా అందరినీ మార్చేసాడు. ఈయన వచ్చేసి మళ్ళా దానికి ఏదో కొలు పెట్టి గొల్లాలు పెట్టి మళ్ళీ ఆపేసింది. ఇప్పుడు ఏది కూడా ఆపేది లేదు. మొన్న వచ్చిన చిట్టీలు ఎవరైతే వచ్చినాయో దాంట్లో అర్హులైన ఒకటే ఇల్లు ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఇల్లు ఇచ్చేస్తాం. ఇల్లు వారికి చిట్టీలో వచ్చిన నంబర్కి వారికి రెండు ఇల్లు లేకపోతే ఒకటే ఇల్లు ఉంటే వారికి ఇల్లు ఖచ్చితంగా కట్టిస్తాం. 600 యూనిట్లు ఉన్నాయి. 600 యూనిట్లలో 600 మంది సరైన వాళ్ళు ఉంటే వారికే ఇస్తాం. మళ్ళీ చిట్టీలేయం, మళ్ళీ డ్రా తీయం, వారి జీవితాలతో ఆడుకోం, వారి మనోభావంతో ఆడుకోం, వారి యొక్క కళ్ళల్లో ఆనందం మాత్రమే చూస్తాం. ఇల్లున్న వారికి ఆపేసి పూర్తిగా ఇల్లు లేని వారి చిట్టిలో పేరెళ్తే వారికి మీడియా ద్వారా, సిటీ ఛానల్ ద్వారా చెప్తా ఉన్నాం. చూసే వాళ్ళు, నంబర్ వచ్చిన వాళ్ళు పేదవాళ్ళు అంటే భయపడద్దు కుటుంబ సభ్యులారా, మీకు ఖచ్చితంగా మీ ఇల్లు మీకు దొరుకుతుంది. నేనే స్వయంగా వచ్చి మీ గృహప్రవేశం చేపిస్తాను విషయాన్ని మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మాపై మాకు ఎవరిపై కక్ష లేదు, అందరూ నా వారు, నా కుటుంబ సభ్యులే.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, కాల్వలింగస్వామి, మాంకాళి స్వామి, ముస్తఫా, గట్ల రమేష్, తిప్పారపు శ్రీనివాస్, యుగేందర్, పాతపల్లి ఎల్లయ్య, ఉల్లంగుల రమేష్ తదితరులు పాల్గొన్నారు.